హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి, కొత్త ఇళ్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. సో అయితే మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి 5 లక్షల కొత్త ఇల్లు పూర్తి చేయాలంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట. అయితే కొత్త ఇండ్ల స్థలాలకు సంబంధించి, కొత్త ఇళ్లకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది ఎక్కడ చేసుకోవాలి, ఎప్పటి నుంచి చేసుకోవాలి, వీటికి కావలసిన డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం అవుతాయి, ఈ వివరాల గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ కొత్త ఇళ్లకు సంబంధించి ఎవరు అర్హులైతే అవుతారు, ఎవరెవరు అర్హులు కారు, దీని గురించి కూడా మీకు చెప్తానన్నమాట. ఇది కూడా అవసరం కాబట్టి తెలుసుకోవాలి కాబట్టి మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. సో అదేవిధంగా ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ని చూస్తున్నట్లయితే కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ తరపున టెలిగ్రామ్ గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టున్నాను. సో మీకు అంతా కూడా యూజ్ అయ్యే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను డైలీ. టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయిపోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి కనుక వచ్చినట్లయితే మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి చూసుకుంటే 2026 జూన్ నాటికల్లా 5 లక్షల ఇల్లు అనేటువంటిది పూర్తి చేయాలని ధ్యేయంగా అయితే పెట్టుకున్నారనమాట సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో అయితే మనకు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి వాటిని ఒకే రోజు ప్రారంభించాలని హౌసింగ్ అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలను అయితే జారీ చేశారు. అర్బన్, రూరల్ హౌసింగ్ శాఖలు కలిసి 5 ఏళ్లలో మొత్తం ఇళ్లను పూర్తి చేయాలని ఆదేశించారనమాట. సో మనకు పల్లెటూరుల్లో, పట్టణాల్లో మొత్తం కలిపి ఈ యొక్క అలా 5 లక్షల ఇల్లు అనేటువంటి వాటిని ఒక సంవత్సరంలో మనకు మొత్తం కూడా పూర్తి చేయాలంటూ ఆదేశాలు అయితే జారీ చేశారు. మంగళవారం మనకు ఈ యొక్క సచివాలయంలో ఈ విధంగా మాట్లాడుతూ సమావేశంలో వెల్లడించారనమాట. ఈ స్థలంతో పాటుగా ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు అనేటువంటిది ప్రభుత్వమే ఇస్తుందంటూ మనకు తెలియజేస్తూ వచ్చారు. అంటే మీకు స్థలం ఇవ్వటమే కాకుండా స్థలం ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టుకుంటారు కదా, సో మీరు ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వమే ఈ యొక్క కావలసినటువంటి డబ్బులు అనేటువంటిది ఇస్తుందని చెప్పారనమాట. 2029 నాటికల్లా ఇళ్లతో పాటుగా కరెంటు, నీళ్లు, గ్యాసు, సోలారు సహా అన్ని సదుపాయాలను కూడా కల్పిస్తామంటూ తేల్చి చెప్పారనమాట. గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో కట్టినటువంటి ఇళ్లను సో ప్రజలకు అందించాలంటూ వాళ్ళైతే చెప్పారు. ఇప్పటి వరకు పూర్తయినటువంటి ఇళ్ళ మొత్తాన్ని కూడా సో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి పూర్తయినటువంటి ఇళ్లను ఇచ్చేయాలంటూ చెప్పారు. సో స్థలం కేటాయించిన ఇల్లు కట్టుకోకపోతే మాత్రం పాలసీల ప్రకారం అదే ప్రాంతంలో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున అర్హులైనటువంటి పేదలకు స్థలం కూడా ఇవ్వాలని సీఎం పేర్కొన్నారనమాట. సో కాగా మనకు 2014 2019 మధ్యకాలంలో మంజూరు చేసినటువంటి ఇళ్లకు నిధులు ఇవ్వలేదని, కొంతమంది మధ్యలోనే నిర్మాణాలు నిలిపివేస్తున్నారని, ఇలాంటి వారు 50,000 మంది వరకు ఉన్నారని మంత్రి పార్థసారథి గారు అయితే తెలియజేస్తూ వచ్చారు. వారందరినీ 2.0లోకి అంటే మనకు తీసుకురావాలని సీఎం ఆదేశించారనమాట. సో రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణంపై హౌసింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ విధంగా అయితే ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే గతంలో 2020, 2014, 2019 మధ్యలో చాలామంది కూడా ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వము డబ్బులు అనేటువంటిది వేస్తూ మధ్యలో అయితే ఆపేసింది అనమాట. అంటే సగం డబ్బులు వేసి సగం డబ్బులు అయితే ఆపేసింది. దీని కారణం చేత చాలామంది కూడా ఇల్లు పూర్తి చేసుకోలేదు. ఇంచుమించుగా 50,000 మంది అయితే పెండింగ్లో అయితే పెట్టుకున్నారనమాట ఇల్లు పూర్తి చేసుకోకుండా. అటువంటి వాళ్ళకు సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులు అనేటువంటిది మరలా శాంక్షన్ చేసి వాళ్ళకి రిలీజ్ చేయాలంటూ కూడా వాళ్ళైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో కాబట్టి మొత్తానికి మనకు 2026 జూన్ నాటికల్లా అర్హులైనటువంటి వాళ్ళకు సంబంధించి మొత్తంగా 5 లక్షల ఇల్లు పూర్తి చేసి ఒకే రోజు మనకు ఈ యొక్క 5 లక్షల ఇల్లును పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునిందనమాట. సో వీటికి సంబంధించేసి రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది ఎప్పటి నుంచి మొదలవుతాయి, అదేవిధంగా తనిఖీలు అనేటువంటివి ఎప్పటి నుంచి మొదలవుతాయి, ఈ వివరాల గురించి అయితే మనం ఇప్పుడైతే చూద్దాము. సో మనకు ఈ నెల 20వ తారీఖు పైనుంచి ఈ రిజిస్ట్రేషన్స్, దరఖాస్తు ప్రక్రియలు అన్నీ కూడా మొదలవుతాయి అన్నమాట ఈ కొత్త ఇళ్లకు సంబంధించేసి. సో మ్యాక్సిమం ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేటువంటిది అయితే తీసుకుని దాని ప్రకారం అయితే మనకు ఇళ్ల నిర్మాణం అనేటువంటిది అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక నిర్మించినటువంటి ఇళ్లను 2026 జూన్ లోపల మనకు వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మ్యాక్సిమం చూసుకున్నట్లయితే వీటికి సంబంధించేసి అర్హతలు అనేటువంటివి ఏమిటి, అదేవిధంగా ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరమవుతాయి అనే దాని మీద మీకు ఇంకొక వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక మీరు మీకు ఇంటి స్థలం ఇచ్చిన తర్వాత మీరు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వము వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో ఎంత సహాయం అయితే అందిస్తుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత మేరకు సహాయం అయితే అందిస్తుందని చూసుకున్నట్లయితే, సో మనకు యూనిట్కు వచ్చేసి ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే 2,50,000, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 1,20,000 రూపాయలు అనేటువంటిది అయితే నిర్ధారించగా, సో ఇందులో రాష్ట్ర ప్రభుత్వం మనకు అదనంగా వచ్చేసి ఆదివాసీ గిరిజనులకు 1,00,000 రూపాయలు అనేటువంటిది, అంటే ఎస్టీలకు 1,00,000 రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకు వచ్చేసి 75,000, నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ బీసీలకు 50,000 రూపాయల చొప్పున అయితే చెల్లిస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క PMAY కింద ఇల్లు అనేటువంటిది ఎవరైతే నిర్మించుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించేసి గ్రామీణ ప్రాంతాల్లో వారికి 1,20,000, పట్టణ ప్రాంతాల్లో వారికి మనకు 2,50,000 అయితే ఇస్తారనమాట. సో అందులో భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఎంత ఇస్తుంది? ఈ యొక్క గిరిజనులకు వచ్చేసి ఇంచుమించుగా 1,00,000 రూపాయలు అయితే ఇస్తుంది. ఎస్టీలకు 75,000, నెక్స్ట్ ఎస్సీ బీసీలకు వచ్చేసి 50,000 రూపాయల చొప్పున అదనంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. లబ్ధిదారుల్లో డ్వాక్రాలకు 3% వడ్డీతో 35,000 చొప్పున రుణాలు కూడా ఇప్పిస్తున్నామని ఈ యొక్క ఇళ్లకు సంబంధించేసి తెలియచేయడం అయితే జరిగింది. దాన్ని 1,00,000 రూపాయలకు పెంచుతున్నట్లు భావన కూడా తెలియచేస్తూ వచ్చారు. అంటే ఇంతకుముందు 30,000 రూపాయల లోన్స్ అయితే ఇప్పించే వాళ్ళు అనమాట ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి డ్వాక్రా మహిళలకు. వాటిని 1,00,000 రూపాయల వరకు అయితే పెంచుతున్నామని కూడా వాళ్ళు భావించడం జరిగిందనమాట. సో మనకు ఈ యొక్క చంద్రబాబు చొరవతో మనకు PMAY 1.0 పథకం గడువు ఈ ఏడాది చివరి వరకు పెంచారని మంత్రి పేర్కొన్నారు. సో ఈ యొక్క PMAY పథకానికి సంబంధించి ఇళ్ల రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గడువు వచ్చేసి ఈ ఏడాది వరకు అయితే పెంచారనమాట. కూటమి ప్రభుత్వం కింద ప్రభుత్వం వచ్చాక 1,15,000 ఇళ్లకు పూర్తి చేసిందని అన్నారు. వచ్చే ఏడాది మార్చి నాటికి మిగిలినటువంటి 7.5 లక్ష ఇళ్లను పూర్తి చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగింది. ఇందులో జూన్ నాటికి మనకు ఇంచుమించుగా 1.5 లక్షల ఇళ్లను పూర్తవుతాయని కూడా తెలియజేస్తూ వచ్చారనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేయవలసినటివి. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు కొత్త ఇళ్లకు సంబంధించేసి డీటెయిల్స్ మొత్తం కూడా. ఈ యొక్క PMAY పథకం కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్న వారికి సంబంధించేసి మనకు గడువు వచ్చేసి ఈ సంవత్సరం దాకా పొడిగించడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా కొత్త ఇళ్లకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. సో మనకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 1,20,000 అయితే ఇస్తుంది. పట్టణ ప్రాంతాల్లో 2,50,000 రూపాయల డబ్బులు అనేటువంటిది అయితే ఇస్తుంది ప్రభుత్వం. ఓకేనా? సో వీటి మీద ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే వివరాల మీద మీకు మరొక వీడియోలో అయితే చెప్తాను.